అలాగే ఈ సృష్టి లోపల ఇలాంటి వేదవ్యాస స్వరూపాలు అనంతంగా ఉంటాయని చెప్తున్నాడు అక్కడ. అంచేత ప్రతి యుగంలో కూడా ఒక్కొక్క వ్యాస మహర్షి ఆవిర్భవించి ఆ విజ్ఞానాన్ని ఆవిష్కరిస్తూ ఉంటాడు. అది అవసరము. అంచేత అలా మనకి ఏ మన్వంతరంలో ఎవరెవరున్నారు అన్నది చెప్తారు. పరాశరుణ్ణి అడిగాడు మైత్రేయుడు, అయితే వ్యాస చరిత్ర నాకు చెప్పండి, వేదాలు ఎలా యుగ యుగాలుగా మన్వంతరాల్లో విస్తరించాయి, అలాంటి వేదాలు మౌఖికముగా అంటే ఒకరి నుంచి ఒకరికి ఎలా అంది వచ్చాయి, వాటిని శృతులు అండంలో ఉన్న అంతరార్థం ఏమిటి, అది వివరించండి అన్నాడు. వేదద్రుమస్య మైత్రేయ శాఖాభేద సహస్రశ. మైత్రేయునికి చెప్తున్నాడు పరాశర మహర్షి, వేదం అంటే ఒకే ఆవాల ముద్ద లాంటిది, దాంట్లో భాగాలంటూ ఉన్నాయి, కానీ శాఖలు వేలాది వేల శాఖలు. న శక్యా విస్తరాత్ వక్తుం సంక్షేపేణ శృణుష్వ. దాన్ని ఒక్కొక్క శాఖ గురించి విస్తారంగా చెప్దామంటే చాలా పెద్ద గ్రంథం అవుతుంది, అందుకని నేను సంక్షేపంగా చెప్తాను, వినిపించుకో. అంటే చాలామంది మేము వేదాలు చదివేశామంటారు. ఏం చదవగలిగారు? చెప్పుకున్నాం కదా భరద్వాజుడి కథ లాంటిదను. భరద్వాజుడు 30,000 సంవత్సరాలు తపస్సు చేసినా కూడా 3 కొండల నుంచి తీసుకొచ్చిన చిటికెడు చిటికెడు మట్టంత వేదాన్ని కూడా చదవలేకపోయాడని చెప్పుకున్నాం. అంచేత అనంత శాఖలవి, దాన్ని సంక్షేపంగా చెప్పాలి తప్పించి విస్తారంగా చెప్పడం కుదరదు, వినిపించుకో. ఒక్క మాట చెప్తాను, ప్రతి ద్వాపర యుగంలో కూడా వేద విభాగం జరుగుతుంది. కృతయుగంలో వేద విభాగం లేదు, త్రేతాయుగంలో లేదు. 4 వేదాలు, మొత్తం వేదమంతా వేదాంగాలతో సహా ప్రతి వాళ్ళు అధ్యయనం చేసేవారు. ద్వాపర యుగం వచ్చేసరికి మాత్రము ప్రతిసారి కూడా వేద విభాగం చెయ్యబడుతుంది. ఎందుకు? అవసరాలని బట్టి. క్రమంగా కాలం మారుతున్నప్పుడు మానవుల్లో ఆలోచన విధానం మారుతుంది, వాళ్ళల్లో ఉండే శక్తియుక్తులు మారుతాయి, తెలివితేటలు మారుతాయి. దాన్ని బట్టి వేద విభాగం చేయాల్సి వచ్చింది. వీర్యం తేజో బలంచ అల్పం మనుష్యాణం. మానవులకి క్రమక్రమంగా తగ్గిపోయేవి ఏమిటో తెలుసునా? వీర్యం. వీర్యం అంటే ఉత్సాహము. కొత్తది నేర్చుకోవాలి అనే ఉత్సాహం ఎక్కడా ఉండదు, క్రమక్రమంగా తగ్గిపోతుంది. వీర్యం, తేజ, తేజస్సు. తేజస్సు అంటే తపస్సు, యోగము, యాగము ఇత్యాదులు చేస్తే వచ్చే శక్తి తపస్సు, అది తగ్గిపోతుంది. తరువాతది బలం, ధారణాశక్తి తగ్గిపోతుంది. మీరు గమనించవచ్చు, వెనకటి రోజుల్లో ఒక 100 మంది వ్యక్తుల్ని తీసుకుంటే ఓ 10 మంది దాకా రకరకాల వృత్తుల లోపల నేర్పరితనం కలిగి ఉండేవాళ్ళు. పల్లెటూళ్ళల్లో చిల్లర దుకాణాల్లో కూడా వందలు వేలు లెక్కలు చేతివేళ్ల మీద చెప్పేవారు. కూడికలు తీసివేతలు అవలేలగా చేసేవారు. ఒక పద్యమో పాటో ఏదో వింటే వెంటనే గుర్తుండేది. కానీ క్రమంగా ఇప్పుడు చూడండి, ఎంతమందికి జ్ఞాపక శక్తి ఉంటుంది, ఎంతమంది ఒక విద్య కంటే వేరే 4-5 విద్యలు కాదు ఇంకొక విద్యలో సాధన చేయగలుగుతున్నారు. కొత్తది నేర్చుకుందామనే ఉత్సాహం ఎంతమందికి ఉంది అంటే బలం పోయింది, ఉత్సాహం పోయింది, ధారణ పోయింది. ఇలాంటి స్థితి ఒక 10-15 సంవత్సరాల తేడాలోనే మనం చూస్తున్నప్పుడు వేలాది సంవత్సరాలుగా ఎంత తేడా వస్తుంది? అది గమనించిన భగవంతుడు వేదవ్యాస రూపంలో వేదములన్నిటినీ కూడా విభాగించి పెడతాడు. ఈ వేదవ్యాస రూపంలో ఉండేది సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే. ఇప్పటిదాకా 28 మన్వంతరాలలో, 28 యుగాలలో 28 మంది వ్యాసులుగా వచ్చాడు అని చెప్తాడు మైత్రేయునితోటి పరాశర మహర్షి. ఎవరా 28 మంది అని అడిగాడు శిష్యుడు. వరుసగా చెప్తున్నాడు. మొట్టమొదటి ఆయన స్వయంభూ ప్రజాపతి, రెండవది ప్రజాపతి రూపంలో ఉన్న ఇంకొక ఆయన, మూడవది శుక్రుడు, ఆయన కూడా వ్యాసుడే, 4 బృహస్పతి, తరువాత సూర్యుడు. సూర్యుడు వ్యాస భగవానుడిగా ఉన్న రూపంలో ఉండగానే హనుమంతుడు వెళ్ళి నేర్చుకున్నాడు ఆయన దగ్గర వేదములు వేదాంగములన్నీ కూడా సూర్యుడు. తరువాత మృత్యుదేవత అంటే యమధర్మరాజు, తరువాత ఇంద్రుడు, తరువాత వశిష్ఠుడు, సారస్వతుడు, త్రిశిరుడు, త్రిశిఖుడు, భరద్వాజుడు, అంతరిక్షుడు, వర్ణి, త్రయారుణి, ధనంజయ, ఋతుంజయ, వాజస్ర, జయ, భరద్వాజ, గౌతమ, హర్యాత్మ, వాజస్ర, సోమసుష్కామ, ఇలాగ వరుసపెట్టి వరుసగా 28 మంది. మనకి బాగా తెలుసున్న వ్యాసుడు కృష్ణద్వైపాయనుడు. ఈయన తర్వాత ఇంకొక వ్యాసుడు వస్తాడు. 29వ మహానుభావుడు దాటిన తర్వాత 30 మంది దాటి 32వ వాడు అశ్వత్థామ, ఆయన వ్యాసుడవుతాడు. వీళ్ళంతా చిరంజీవులు.